ఒక్క రోజులో ఏకంగా ఇన్ని దరిద్రాలు చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇవాళ లాస్ట్ exam, ఇంకా టఫ్ exam అనమాట. అందుకని నేను మావాడు నిద్రను పక్కన పెట్టి ఫుల్ గా చదివేశాం అనమాట. అయినా సరే ఒక్క ముక్క కూడా ఎక్కలేదని చెప్పి నిరాశతో నోరు మూసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇంట్లో వాళ్ళకి ఈ రోజు కూడా బస్ మిస్ అయిందని చెప్పి బండి మీద వెళ్తున్నానని చెప్పాను. ఒకవేళ కావాలనే బండి మీద వెళ్తున్నానని తెలిస్తే అబ్బా ఈ రోజు మా అదృష్టం బాగుంది, రైల్వే గేట్ తీసింది అనుకునే లోపే ఫుల్ ట్రాఫిక్.
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు.
సరే అది దాటుకుని వెళ్తే మా వాడు బండి ఆగిపోయింది. పోనీ exam కి ఏమన్నా వచ్చిందంటే ఒక్క ముక్క రాదు. అయినా సరే వీడియోలు తీయడం ఆపట్లేదు నేను. ఇంత ప్రెషర్ లో కూడా ట్రైన్ తో రేస్ పెట్టుకుంటున్నాము. రేస్ గెలిచాం కానీ exam అయితే డౌటే. దానికి తోడు సామర్లకోట ట్రాఫిక్ ఒకటి. అష్ట కష్టాలు పడి ఆదిత్యకు వచ్చి అష్ట కష్టాలతోనే exam రాసాము. ఎగ్జామ్స్ అయిపోయిన ఆనందంలో మా వాళ్ళు క్వశ్చన్ పేపర్లు చింపారు. నేను క్వశ్చన్ పేపర్ అనుకుని హాల్ టికెట్ ని చింపాను. భరించలేని బాధతో బయటకు వచ్చి పోలవరం ప్రాజెక్ట్ అయితే చూసాను. మామూలుగా కళ్ళు నెత్తికెక్కాయా అంటారు, కానీ మనోడికి చెవులు నెత్తికెక్కిని. మ్యూజిక్ ని మైండ్ తో వినడం అంటే ఇదేనేమో.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మేము సంతోషంగా బయటకు వస్తే మా వాడు యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు. ఏదైతేనే ఎగ్జామ్స్ అయిపోయినాయి అని చెప్పి మా వాళ్ళు చాలా బలవంతంగా వైబ్ అవుతున్నారు. ఎగ్జామ్స్ అయిపోయిన ఆనందంలో కాలేజ్ బస్సులకు బై బై చెప్పేసి మా వాడు జంక్ మానేశానని చెప్పి జంక్ తినేస్తున్నాడు. వాకీ టాకీ కనబడిందని చెప్పి నేను వచ్చాను. సెక్యూరిటీని టైట్ చేయండి అని చెప్పాను. మర్యాదగా కుర్కురే తీసుకుని బయటకు వెళ్ళిపోమన్నారు. ప్రేమ్గడ్ రామ్గడ్ బండి తాళం తీసుకుని సామర్లకోట దాకా వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చాడు. ఈ మహానుభావుడు చికెన్ నూడిల్స్ పెన్సిల్ క్యాంటీన్ లో సూపర్ ఉంటుందా ట్రై చేయమని చెప్పాడు. మనకు ఆగదు కదా, ఒకటి కాదు రెండు కాదు నాలుగు ఫుల్ అయితే తీసుకున్నాము. వీడు ఫస్ట్ ముద్దకి దండం పెట్టేసి ఎలా ఉందిరా అంటే, తర్వాత వెజ్ శాండ్విచ్ తిన్నాను. ఇదైతే
బాగుందన్నా, నిజం బాగుంది.
ఆఫ్టర్నూన్ ఆదిత్యలో ఈవెంట్ కండక్ట్ చేశారు. ఇక్కడ ఫ్యాకల్టీస్ కన్నా సెక్యూరిటీ గార్డ్స్ కి ఎక్కువ ఆరా ఉంది. ఆదిత్యలో నేచర్ మాత్రం అద్భుతంగా ఉంది. ఎగ్జామ్స్ అయిపోయినాయి అని చెప్పి మా వాడు ఐస్ క్రీమ్ కొట్టానంటే ఒక రెండు మూడు లాగించాను. ఇంకా నా ఫ్రెండ్స్ కి బై బై చెప్పి స్టార్ట్ అయిపోయాను అనమాట. కట్ చేస్తే మా వాడు నాకు తాళం ఇచ్చాడు. అది జేబులో పెట్టుకుని సామర్లకోట కూడా దాటేశాను. అప్పుడు నాకు ఫోన్ వచ్చింది, ఎరా తాళం నీ దగ్గర ఉందా అని. తాళం తీసుకుని సూరంపాలెం వెళ్ళేసరికి 7 అయిపోయింది. నాకే కాదు నా వల్ల మా వాళ్ళు కూడా 90 mm రాడ్ పడిపోయింది. మా బక్కోడు చెప్పాడు బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళిపోవచ్చురా అని. నీకు తెలియదురా రైల్వే గేట్ మీద నుంచి వెళ్దామని చెప్పి నేను అలా తీసుకుని వెళ్ళాను. ముందు ఒక ట్రైనే కదా అనుకున్నాను, తర్వాత రెండు మూడు వచ్చినాయి. అలా నాలుగో ట్రైన్ కూడా వెళ్ళిపోతుంటే వెయిట్ చేస్తున్నాము. ఇంతలోపు వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిందనమాట. అటు తిరిగి ఇటు తిరిగి అది మా కాళ్ళ మధ్యలోంచే వెళ్ళింది. ఇంకా దానికి బాయ్ బాయ్ చెప్పేసి నా ఫ్రెండ్స్ తో తిట్లు తినేసి నేను కాలేజ్కి వెళ్ళేసరికి కాలేజ్ గేట్లు వేస్తారు. మా బండి లోపల ఉండిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మా సార్తో ఫుల్ గా తిట్లు తిని మేమైతే బండి బయటికి తీసుకున్నాము. మా పక్కడు సార్తోనే తిట్లు తింటున్నాడు. ఇన్ని దరిద్రాలు అయిన తర్వాత ఇంటికి వెళ్ళి హెడ్ బాత్ చేసి ఫుల్ గా మా అమ్మమ్మతో తిట్లు తినేసాను.
ఏండి, తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.